Welcome to J P News.
నెల్లూరు జిల్లా రాపూరు మండలం మద్దెల మడుగు సెంటర్ నుండి రాపూరు మండల మాజీ మండల పరిషత్ అధ్యక్షులు స్వర్గీయ శ్రీ చెన్ను బాలకృష్ణారెడ్డి తనయుడు రాపూరు మండల తెలుగుదేశం పార్టీ యువ నాయకులు చెన్ను అశోక్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సూచనల మేరకు రాపూరు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో నలభై కార్లతో వెంకటగిరిలో జరుగు మినీ మహానాడు కార్యక్రమానికి బయలుదేరారు. ఈ కార్యక్రమంలో చెన్ను అశోక్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆదేశాల మేరకు మినీ మహానాడు కార్యక్రమాన్ని జయప్రదం చేయుటకు రాపూరు నాయకుల, కార్యకర్తల, అభిమానులతో భారీ సంఖ్యలో మినీ మహానాడు ప్రాంగణానికి వెళ్తున్నామని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతోనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందని, రాబో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, మధురెడ్డి, స్వీట్ చాన్ పాషా, చెన్ను పెంచల్ రెడ్డి, కయ్యూరు మనోహర్ రెడ్డి, చిలకం ప్రసాద్ రెడ్డి, పంగిలి సర్పంచ్ కూకటి పెంచలయ్య, తోమాయి సర్పంచ్ మోహన్, రాపూరు మార్కెటింగ్ కమిటీ డైరెక్టర్లు మాలపాటి వెంకటరమణారెడ్డి, వలస చంద్రమోహన్ యాదవ్, ఎస్కే సికిందర్, నరికే అమ్ములు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఈ మినీ మహానాడు కార్యక్రమానికి రాపూర్ ప్రజలు, రాపూర్ నుంచి కార్యకర్తలు, నాయకులు, ఆ, ఇంకా శ్రేయోభిలాషులు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి అందరం కలిసికట్టుగా నెల్లూరు రాపూర్ నుంచి వెంకటగిరికి బయలుదేరుతున్నాం. కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు, తిరుపాల్ చిన్న తిరుపాల్ రెడ్డి గారి కోరిక మేరకు అందరం కలిసికట్టుగా బయలుదేరుతున్నాం ఇక్కడి నుంచి.